వేములవాడ అభివృద్ధి గురించి బండి సంజయ్ ఎందుకు పట్టించుకోవట్లేదని కరీంనగర్ భారాస ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ప్రశ్నించారు. ఆలయం అభివృద్ధికి నిధులు కావాలని మోదీని బండి సంజయ్ ఎందుకు అడగట్లేదన్నారు. ప్రసాద్ స్కీమ్ కింద వేములవాడ, కొండగట్లను చేర్చాలని గతంలో కేంద్రాన్ని కోరానని వినోద్ కుమార్ తెలిపారు. వేములవాడ దేవాలయం అభివృద్ధికి నిధులు కోరితే కేంద్రం ఇవ్వలేదన్నారు. వేములవాడ ప్రజలకు మోదీ ఒక్క హామీ కూడా ఇవ్వలేదన్న ఆయన భాజపాకు ఎందుకు ఓటేయాలని ప్రశ్నించారు.
బండి సంజయ్ ఏం చేసిండు? మోడీ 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 ఒక వంద సార్లు నన్ను అడిగారు, చూసిన డయాస్ మీద నేను. అసలు ఈయన కూడా అడగలేదే. నాకు ఆశ్చర్యం వేసిందంటే ఇలాంటి ఎంపీలు ఎందుకు ఎన్నుకోవాలి కరీంనగర్ ప్రజలు, వేములవాడ ప్రజలు ఎందుకు ఎన్నుకోవాలి? గా ప్రధానమంత్రి స్వయంగా మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అడగలేని ఎంపీ ఎందుకు కరీంనగర్ ప్రజలారా? ఎందుకు ఆ డయస్ నీకు ఇచ్చింది ఎందుకు? పదిహేను పదహారు నిమిషాలు మాట్లాడినవే, ఒక్క సమస్య కరీంనగర్ నియోజకవర్గం గురించి ఒక్కటని అడిగినా ప్రధానమంత్రిని? నేను ఎందుకు వేయాలి ఓట్లు నీకు కరీంనగర్ ప్రజలు?